నమస్తే, welcome to V news. సిటీలో 25-30 కేజీల రైస్ బ్యాగులు తెచ్చుకుంటారు. ఇవి చిన్న ఫ్యామిలీలకు 2-3 నెలలు వస్తాయి. పురుగులు పట్టేందుకు పెద్దగా అవకాశం ఉండదు. పల్లెటూర్లలో అయితే ఏడాదికి సరిపడా వడ్లు ఒకేసారి మిల్లులో ఆడించి బియ్యాన్ని ఇంటికి తెచ్చుకుంటారు. ఎక్కువ కాలం నిల్వ ఉంచటం చేత బియ్యానికి పురుగులు పట్టే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఆ బియ్యాన్ని చెరిగి పురుగులను వేరు తీసి రైస్ వండుకుని తింటుంటారు. ఇలా చేయటం మంచిదేనా? ఇప్పుడు తెలుసుకుందాం. నిపుణులు చెబుతున్న వివరాల ప్రకారం నిల్వ ఉంచిన బియ్యానికి ముక్కు పురుగులు, నుసి పురుగులు, లద్ది పురుగులు వంటివి ఎక్కువగా పడుతూ ఉంటాయి. అయితే పురుగులను చెరిగి ఆ బియ్యంతో అన్నం వండి తింటే పెద్దగా ప్రమాదం ఏమీ లేదంటున్నారు నిపుణులు. అన్నం వండే ముందు బియ్యాన్ని అందరూ కడుగుతారు. ఆ తర్వాత నీటిలో ఉడకబెడతారు. ఆ వేడికి బియ్యంలో ఏదైనా బ్యాక్టీరియా, కీటకాల వ్యర్థాలు వంటివి ఉన్నా చనిపోతాయి. కాబట్టి హెల్త్పై పెద్దగా ఎఫెక్ట్ ఉండదు అన్నది నిపుణుల వెర్షన్. అలానే బియ్యం జోలికి పురుగులు రాకుండా ఈ మధ్య బోరిక్ పౌడర్, ఆముదం నూనె వంటి వాటిని కూడా బియ్యం డబ్బాల్లో ఉంచుతున్నారు. ఈ ప్రయత్నం మీరు కూడా చేయవచ్చు. అలానే బియ్యం బస్తాలు, డబ్బాలకు సమీప ప్రాంతంలో తేమ లేకుండా చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అలానే బియ్యం నిల్వ ఉంచే ప్రాంతంలో లవంగాలు కానీ, ఇంగువ కానీ, అలాగే ఎండు మిరపకాయలు కానీ, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు వంటివి ఉండటం వల్ల వాటి వాసనకు పురుగులు దూరంగా ఉంటాయని అంటున్నారు. అలానే బియ్యంలో వేపాకు, బిర్యానీ ఆకులు వేసిన ప్రయోజనం ఉంటుందంటున్నారు.